మత్తయి సువార్త 8వ అధ్యాయము 1 నుంచి మరి కొన్ని విషయాలు ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి, 13వ వచనం వరకు. యేసు ప్రభు వారు కొండ ఎక్కి, కొండ ప్రసంగం అయిపోయిన తర్వాత కొండ దిగి వస్తుండగా బహుజన సమూహం ఆయన వెంబడించారు. అప్పుడు ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి, "ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయమని" ప్రార్థన చేశాడు. అప్పుడు యేసు ప్రభు వారు, "నాకు ఇష్టమే" అని చెప్పి, వెంటనే నువ్వు శుద్ధుడు కమ్మని చెప్పగానే తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి అయ్యెను. అప్పుడు యేసుప్రభు వారు చెప్తా ఉన్నారు, "ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి, కానీ నువ్వు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించమని వానితో చెప్పెను. హల్లెలూయా! చూసారండి యేసు ప్రభు వారు చెప్తున్న మాటలు. ఒక కుష్ఠరోగి వచ్చాడు. వచ్చి, "అయ్యా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయమని" చెప్పినప్పుడు నాకు